హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరొక న్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ వీడియో ఎవరికంటే, మరి ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో like first year, second year, third year, అలాగే ఎవరైతే మరి ఏపీ గవర్నమెంట్లో స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ మరి ఎవరైతే లాస్ట్ ఇయర్ అంటే ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు NMMS ఎగ్జామ్ రాస్తున్నారు అంటే మీరు చూపిస్తున్న చూడండి అబ్రివేషన్. మరి ఆ యొక్క అబ్రివేషన్ ఏంటంటే National Means cum Merit Scholarship. ఈ యొక్క ఎగ్జామ్ మరి మరి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో మన స్టేట్ గవర్నమెంట్ వారు నిర్వహించారు. మరి ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వారందరూ కూడా ఏం చేయాలంటే, మరి సెలెక్ట్ అయి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వెబ్సైట్లో ఆన్లైన్ చేసుకుని రిజిస్టర్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు ప్రతి ఇయర్ కూడా మీకు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ పాటు మీకు అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. మీకు ఆల్మోస్ట్ మరి ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో మీకు ఆల్మోస్ట్ సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున మీకు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అంటే నలభై ఎనిమిది వేల రూపాయలు మీకు ఆ యొక్క ఆల్మోస్ట్ మీకు ఈ యొక్క స్కీమ్ అయ్యేటప్పటికి, మీ యొక్క స్కాలర్షిప్ అయ్యేటప్పటికి మీకు అకౌంట్లో పడతాయన్నమాట. మిత్రులారా గమనించండి, ఇది ఎవరైతే లాస్ట్ ఇయర్ ఏపీ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ మరి ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఈ యొక్క ఎగ్జామ్కి రాసున్నారు, దాంట్లో క్వాలిఫై ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంది. తర్వాత మిగతా వారికి కూడా ఇక ఎలిజిబిలిటీ ఉంది. అది ఎవరికంటే ఎవరైతే మరి డిగ్రీ చదువుతున్నారో, ఆ డిగ్రీ ఆర్ అబోవ్ పీజీ చదువుతున్నారో వారందరూ కూడా ఈ యొక్క స్కాలర్షిప్ కి అప్లై చేసుకోవచ్చు. మిత్రులారా గమనించండి, దాంతో పాటుగా ఎవరైతే డిజేబుల్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో, లైక్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారో వారికి కూడా ఈ యొక్క స్కీమ్ కి అప్లై చేసుకోవచ్చు. మిత్రులారా గమనించండి, ఇన్ కేస్ మీ రిలేషన్స్ లో కానీ లేదా మీకు నైబర్స్ లో కానీ ఎవరైనా ఇలా డిజేబుల్డ్ క్యాండిడేట్స్ కానీ లేదా డిగ్రీ చదువుతున్న వారు కానీ లేదా ఇలా ఏపీ గవర్నమెంట్ స్కూల్స్ లో ఎయిత్ క్లాస్ పాస్ అయ్యి నైన్త్కి వస్తున్నారు వారందరూ కూడా వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. కాబట్టి వారికి ఎంతో అవసరం. మరి టైం కూడా మనకి almost one month above time ఇచ్చారు కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు. మిత్రులారా గమనించండి, ఈ వీడియో కానీ మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు పూర్తి సమాచారం ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ఎలా ప్రొసీడ్ అవుతుంది అనేది మీకు వివరిస్తాను మిత్రులారా. మిత్రులారా ముందుగా మనం ఏం చేయాలంటే, మరి మీరు గూగుల్లోంచి ఈ యొక్క వెబ్సైట్కి వెళ్ళాలంటే NSP అని టైప్ చేయండి, అంటే National Scholarship Portal. మిత్రులారా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఫస్ట్ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు పేజ్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది మిత్రులారా. ఇది మరి మన సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్డ్ మాట. ఇది డైరెక్ట్ గా మన సెంట్రల్ గవర్నమెంట్ వారే Ministry of Electronics and Information Technology, మరి ఆ మినిస్ట్రీ ద్వారా మనకి ఫండ్స్ అనేవి రావడం జరుగుతుంది. మిత్రులు గమనించండి, మీరు ఇది ఎప్పటి నుంచో స్కాలర్షిప్ పోర్టల్ ఉంది, మరి చాలా మంది తెలియదు. కాబట్టి మిత్రులారా గమనించండి మిత్రులారా, ముందుగా మీరు యొక్క దేంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ముందుగా మీరు ఓటీపీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ లాగిన్ అనే ఐకాన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించండి, పైన రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసాక ఇలాగ అడుగుతుంది. ఈ యొక్క టెక్స్ట్ మీరు క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ముందుగా మీకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ నెక్స్ట్ స్టెప్లో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఎవరైతే ఏ స్టూడెంట్కి అయితే మీరు రిజిస్ట్రేషన్ చేయదలుచుకున్నారో వాళ్ళ ఆధార్ మాత్రం ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆధార్ లింక్ అయిన నెంబర్కి ఓటీపీ వస్తుంది. మిత్రులారా గమనించండి, మరి అది సమాచారం. కాబట్టి అలా అయిన తర్వాత మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. మిత్రులారా, ఆ రిఫరెన్స్ నెంబర్ అనేది జనరేట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీ మొబైల్లో ప్లే స్టోర్ నుంచి ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను, ఎన్ఎస్పి ఓటీఆర్ అని క్లిక్ చేసినట్లయితే, ఓపెన్ చేసినట్లయితే, సెర్చ్ చేసినట్లయితే మీకు ఇలా ఒక ఐకాన్తో ఒక యాప్ అనేది మీకు చూపిస్తుంది. మిత్రులారా, ఈ యాప్ని మాత్రం మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈ యాప్లోనే మీరు ఏం చేయాలంటే మీకు ఆధార్ అథెంటికేషన్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. మిత్రులారా, అది డౌన్లోడ్ చేసిన వెంటనే మీకు ఒక ఫస్ట్ పేజ్ అనేది, ఇంటర్ఫేస్ అనేది ఎలా చూపిస్తుంది. ఇక్కడ మీకు లాస్ట్ ఉండే మూడో option eKYC by face authentication. మిత్రులారా, అది క్లిక్ చేసిన తర్వాత మీకు రిఫరెన్స్ నెంబర్ అడుగుతుంది. దాని తర్వాత మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. అది క్లిక్ చేసాక మీకు ఆటోమేటిక్గా ఆధార్ ఫోటో అనేది అడుగుతుంది. అంటే ఎవరైతే ఏ ఆధార్ రిజిస్ట్రేషన్ చేశారో ఆ క్యాండిడేట్ ఫోటో మీకు ఫోన్ నుంచి ఫోటో అనేది తీయాల్సి ఉంటుంది. మిత్రులారా గమనించండి, ఫోటో తీసేటప్పుడు ఆ యొక్క స్టూడెంట్ ఆ యొక్క ఐస్ ని బ్లింక్ చేయాలి. అప్పుడే మాత్రమే ఆ యొక్క ఫోటో తీసి క్యాప్చర్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, అదైన తర్వాత మీకు ఒక ఐడి క్రియేట్ అవుతుంది, అప్లికేషన్ ఐడి. ఆ ఐడితో మీరు ఏం చేయాలంటే తిరిగి మళ్ళీ మీ యొక్క మెయిన్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీకు కనబడుతుంది, చూప చూపిస్తాను మిత్రులారా చూడండి. ఇక్కడ మనకి మెయిన్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అప్లై ఫర్ స్కాలర్షిప్ మీకు చూపిస్తాను మిత్రులారా, సెలెక్ట్ చేస్తాను చూడండి. ఇది క్లిక్ చేసాక మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ ఓపెన్ అయ్యాక మీరు అక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ టూ మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి లాగిన్ విత్ ఆధార్, ఇంకోటి లాగిన్ విత్ ఓటీఆర్. మిత్రులారా గమనించండి, దీ ఈ రెండు ప్రాసెస్ ద్వారా కూడా మీరు అప్లికేషన్ లాగిన్ అయ్యి మీకు పాస్వర్డ్ అంటే మీ యొక్క మొబైల్కి పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. ఆ రెండు ఎంటర్ చేసి మీరు లాగిన్ అయ్యి స్టెప్ బై స్టెప్ మీ పూర్తి సమాచారం, father name, mother name, date of birth, మీ యొక్క క్యాస్ట్ ఏంటి, ఏ కాలేజు లేదా ఏ స్కూలు, ఏ సెక్షను, ఏ కాలేజు అనేది పూర్తి సమాచారం దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. మిత్రులారా గమనించండి, ఈ డేటా అంతా ఇచ్చిన తర్వాత మీకు లాస్ట్ స్టెప్ లోనే ఆ యొక్క స్కీమ్స్ అనేవి చూపిస్తుంది. మీకు ఈ సమాచారం ఇచ్చిన తర్వాత మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి మీరు ఎలిజిబుల్ కాదని చెప్పేస్తుంది. మీకు లాస్ట్ స్టెప్ లో ఎలిజిబిలిటీ ఉంటే ఆ స్కీమ్ అనేది చూపిస్తుంది. మిత్రులారా గమనించండి, డిగ్రీ వరకు అయితే సెంట్రల్ స్కాలర్షిప్, మరి ఎవరైతే ఎన్ఎంఎస్ క్వాలిఫై ఉన్నారో వారికైతే ఎన్ఎంఎస్ స్కాలర్‌షిప్ మీకు చూపిస్తాను చూడండి. మరి డిజబిలిటీ వరకు అయితే ఇలా చూపిస్తుంది. ప్రీ మెట్రిక్ అంటే బిలో టెన్త్, మన పోస్ట్ మెట్రిక్ అంటే అబోవ్ టెన్త్. మిత్రులారా గమనించండి, ఇది డిజబిలిటీకి. తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఎవరు డిగ్రీ చదువుతున్నారో డిగ్రీ అండ్ అబోవ్ వారికి స్కీమ్ పేరు ఎలా చూపిస్తుంది. తర్వాత ఎవరైతే ఎన్ఎంఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఇలా చూపిస్తుంది. మీరు డైరెక్ట్ గా ఆ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క caste and income certificates upload చేయమని అడుగుతుంది. మీరు అప్లోడ్ చేసినట్లయితే మీకు ఫైనల్ సబ్మిషన్ అవుతుంది. మిత్రులారా గమనించండి, మరి మీకు ఇదేంటంటే ఫస్ట్ గా మీరు మీ ప్రాసెస్ మీరు చేసిన తర్వాత మీ డేటా అంతా మీ స్కూల్కి సబ్మిట్ అవుతుంది. మీ స్కూల్ వారు కూడా ఏం చేయాలంటే ఆ స్కూల్ లెవెల్లో ఆ యొక్క అప్లికేషన్ అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీస్కి వెళ్తుంది అన్నమాట. వారు అప్రూవ్ చేసిన తర్వాత అప్పుడు ఫైనల్ గా నేషనల్ లెవెల్కి వెళ్తుంది. మిత్రులారా గమనించండి, ఈ స్టెప్స్ అన్ని కంప్లీట్ అయితే మాత్రమే మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. మిత్రులారా గమనించండి, మరి చాలా మందికి ప్రస్తుత రోజుల్లో ఏంటంటే మరి బ్యాంక్ అకౌంట్ అనేది ఇంపార్టెంట్. మిత్రులారా దీనికి మనం ఎక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ ఏ బ్యాంకు ఏ బ్రాంచ్ ఏం చెప్పనవసరం లేదు. కాకపోతే మీ ఆధార్కి ఆటోమేటిక్ గా ఏ బ్యాంక్ అయితే లింక్ ఉందో అది మాత్రమే తీసుకుంటుంది. మిత్రులారా మీకు అది చూపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఆధార్ నెంబర్కి ఏ బ్యాంక్ లింక్ ఉందో లింక్ అనేది చూపిస్తుంది. లింక్ లేకపోతే మీరు ఇదే వెబ్సైట్ లో మీరు ఫస్ట్ మీరు చూసినట్లయితే మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ మీరు ఫస్ట్కి వచ్చి మీకు చూపిస్తాను అది ఎలా ఓపెన్ అవుతుందో. మిత్రులారా గమనించండి, ఇలా మీ ఫస్ట్ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు రైట్ సైడ్ ఆధార్ సీడింగ్. మిత్రులారా ఇక్కడ మీరు ఈ లింక్ క్లిక్ చేసినట్లయితే అక్కడ మీకు మీ యొక్క నంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క ఆధార్కి బ్యాంక్ లింక్ అయి ఉందా లేదా చూపిస్తుంది. కాబట్టి మిత్రులారా లింక్ అయి ఉంటే మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ ప్రొసీడ్ అవ్వండి. లింక్ అవ్వకపోతే మీది ఏ బ్యాంకు ఆ బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అని చెప్తే వారు లింక్ని యాక్టివేట్ చేస్తారు. అప్పుడు మాత్రమే మీకు అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుంది. మిత్రులారా గమనించండి. మిత్రులారా మరి ఎవరైతే ఎన్ఎంఎస్ క్యాండిడేట్స్ క్వాలిఫై ఉన్నారో మరి అది బిఎస్ఈపి సేట్ గవర్నమెంట్ వెబ్సైట్ అన్నమాట, B S E A P dot A P dot G O dot in ఆ వెబ్సైట్ లో మీకు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ పెట్టారన్నమాట పీడిఎఫ్ రూపంలో. కాబట్టి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ లిస్ట్ పెట్టారు. ఇన్ కేస్ మీకు కానీ ఇప్పటిదాకా అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. కాబట్టి ఈ వీడియో సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ చేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా వెంటనే నేను మీకు వెంటనే చెప్తాను మిత్రులారా. కాబట్టి అదేని కాదు, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ చేయండి. వెంటనే మీ నేను మీకు రెస్పాండ్ అయ్యి పూర్తి సమాచారం అందించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను మిత్రులారా. కాబట్టి ఇది సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.